టిడిపి జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థుల జాబితాను విడుదల చేసిన అధినాయకులు. టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా తమ కూటమి తరపున పోటీ చేయనున్న అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేశారు. ఇందులో ఇరవై మూడు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలను జనసేనకు కేటాయించారు. వీరిలో కేవలం ఐదుగురు పేర్లను మాత్రమే జనసేన కన్ఫామ్ ఫైనల్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్ లిస్ట్లో చాలా తక్కువ సీట్లను జనసేనకు కేటాయించారు. ఇప్పుడు ఇదే హాట్ డిస్కషన్గా మారింది. వాస్తవానికి జనసేనకు ఇంకొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉంది. కానీ టిడిపి జనసేనతో పాటు bjp కూడా జట్టు కట్టే అవకాశం కనిపిస్తుంది. పొత్తుల వ్యవహారం ఇంకా చర్చల దశలోనే ఉండడంతో bjpని ఒప్పించేందుకు జనసేనాని ప్రయత్నించడం, కమలదళం సైతం పాజిటివ్గా రెస్పాండ్ అవుతుండడంతో జనసేన తక్కువ సీట్లతో సర్దిపెట్టుకుంది. ఇదే విషయాన్ని ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ కూడా చెప్పుకొచ్చారు. దీని ప్రకారం టిడిపి జనసేనతో bjp చేయి కలిపితే కొన్ని స్థానాలు bjpకి కేటాయించాల్సి ఉంటుంది. అందుకే ముందుగా ఎలాంటి అభ్యంతరం లేని స్థానాలు అభ్యర్థులను ఖరారు చేయగా మరికొన్ని వెయిటింగ్ లిస్టులో పెట్టారు. bjp కూడా పొత్తుకు సై అంటే మిగతా సీట్లను కూడా త్వరలో అనౌన్స్ చేయనున్నారు.